నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది, కొనాపూర్ గ్రామాలలో శుక్రవారం T G I I C chairperson Nirmala Jaggareddy పర్యటించి విస్తృతంగా ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్ అభ్యర్థుల తరపున ఇంటింటి ప్రచారంలో ఆమె పాల్గొన్నారు. నిర్మల జగ్గారెడ్డి రాక సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు నందికంది గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నందికంది సర్పంచ్ అభ్యర్థి రేచర్ల స్రవంతి విజయ భాస్కర్ రెడ్డి తరపున ఆమె ఇంటింటికి వెళ్లి తమ అభ్యర్థిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం కోనాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి చిరంజీ దశరథ్ తరపున నిర్మల జగ్గారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థిని గెలిపిస్తే నిధులు తీసుకువచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు, సన్న బియ్యం, రైతు రుణమాఫీ, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్ లాంటి పథకాలను చూసి ప్రజలు ఓటు వేయాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు సిద్దన్న, సదాశివపేట మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు చిరంజీవి, పిల్లోడి విశ్వనాథ్, అమర్నాథ్ రెడ్డి, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అభ్యర్థి అయిన స్రవంతి విజేందర్ రెడ్డి గారి మరి మేము ఆమెను బలోపేతం చేస్తూ ప్రజల మధ్యలోకి వెళితే ఈరోజు ప్రజలకు చెప్పే అవసరమే లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో ఇది ప్రజాపాలన, ప్రజల కోసమే ఉన్న ప్రభుత్వము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు సంవత్సరాలు గడిచినా అదే మాట మీద ఉండి ఇచ్చిన వాగ్దానాలు ఒకటి ఒకటి నెరవేర్చు ప్రజల మధ్యనే ఉంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం చేసిన అప్పుల భారాన్ని కూడా ప్రజల మీద వేయకుండా మరి ముందుకు తీసుకెళ్తున్న మా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి అందరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, పంచాయతీలో ఈ రోజుల్లో వ్యక్తిని కానీ మరి రకరకాలుగా ప్రజలు ఆలోచించే ఓటు ఇది. గ్రామం అభివృద్ధి కావాలంటే మంచి వ్యక్తిని ఎన్నుకుంటేనే, సమర్థమైన వ్యక్తిని ఎన్నుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరగాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం అండగా ఉంటుంది కాబట్టి ఏ పనైనా సులభంగా చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ప్రజలు మొన్ననే తీర్పిచ్చారు జూబ్లీహిల్స్లో.
కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తున్నాం. ఎందుకు గెలిపిస్తున్నామంటే అధికార పార్టీ ఉంది, మాకు పనులు కావాలి. పదేళ్ళు ఏ పుల్ల కూడా తీసి పెట్టలేదు గత ప్రభుత్వం. మాటల చేతలు ఎక్కడ పోయినాయి కానీ ఓన్లీ మాటలే మూటలు కట్టి. కానీ ఈ ప్రభుత్వం చెప్పని వాగ్దానాలు కూడా చేస్తుంది. ఉద్యోగాలు ఇచ్చింది, మరి చెప్పని సన్నబియ్యం ఇస్తుంది, చీరలు కూడా ఇచ్చింది, మహిళలు పావుల వడ్డీ ఇచ్చింది. మరి అట్లాగే కోటి మందిని మహిళలు కోటీశ్వరాలు చేస్తూ అని ఎట్లా చెప్పిండో దాని ప్రక్రియ అందరికీ తెలిసిందే. టీవీలలో చూస్తున్నా, సోషల్ మీడియా చూస్తున్నా. మరి అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మరి అన్నీ చెప్పుకుంటే రేషన్ కార్డు నిజంగా చెప్పాలంటే మరి ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారో, ప్రతి గల్లీ గల్లీ ఇంటింటికి పోతే మాకు ఈరోజు రేషన్ కార్డు అయింది, మా పిల్లలకు రేషన్ కార్డు వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నామని చెప్తున్నాం. ఇలా చెప్పుకుంటూ చాలా రెండేళ్ళ నిండి చేసాం, ఇంకా మూడేళ్ళు, ఇంకా కూడా ప్రజలు ఆశీర్వదిస్తే ఇంకా ఐదేళ్ళు, ఇంకా ఎనిమిదేళ్ళు కూడా మరి చేయడానికి ముందుకు వస్తుంది ప్రభుత్వం. మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా నందికందిలో మరి మన స్రవంతిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాట ఇస్తున్నారు. అది మాకు చాలు. ఈ బ్రహ్మరథమే మరి మా అందరు కూడా ధైర్యాన్ని ఇస్తుంది. ప్రజలకు ఇచ్చిన మాట తప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి ప్రజలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ నా పైన ఉన్న నమ్మకాన్ని నేను నిర్వహిస్తానని తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చే పదకొండవ తారీఖు ఎలక్షన్లో నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని, బ్యాట్ గుర్తుకే ఓటేసి నన్ను గెలిపిస్తారని నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.